హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే చిన్నోని గురించి అయితే update ఇవ్వబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలో ఏంటి అంటే ఒక కమెంట్కి రిప్లై అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ఆల్రెడీ వాళ్ళ కమెంట్ సెక్షన్లో చెప్పాను, కానీ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను కదండి కమెంట్లో. సో అందుకనే వీడియోలో చెప్పాను అనుకోండి. అట్లా చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా, వాళ్ళకు కూడా క్లియర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియోలో అయితే చెప్తున్నాను. కూర్చొని మాట్లాడదాము అనుకున్నాను, కానీ మళ్ళీ కూర్చొని మాట్లాడితే నాకు టూ టు త్రీ డేస్ అయితే టైం పట్టేస్తుంది. లేదులే మళ్ళీ అన్ని రోజులు వెయిట్ చేస్తే కూడా బాగుండదు అని చెప్పేసి పాత వీడియో ఒకటి ఉంటే దానికైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో కమెంట్ ఏంటి అంటే, లాస్ట్ టూ వీడియోస్ నుండి సబ్స్క్రైబర్స్ని టెన్షన్ పెడుతూ ఫైనల్గా ఇప్పుడు Babu ఎలా ఉన్నాడు అని చెప్పకుండా వీడియో చేస్తున్నారు. ఇంకా ఉంది కమెంట్, ఫస్ట్ దీనికి రిప్లై ఇచ్చేసిన తర్వాత మళ్ళీ దానికి కూడా ఇస్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, నేను ఆల్రెడీ Babu గురించి టూ వీక్స్ బ్యాకే update ఇచ్చానండి. బాబును వచ్చేసి మేము లెవెల్త్ డే ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకొని వచ్చాము. ట్వెల్త్ డే రోజు వచ్చేసి శివరాత్రి ఉండే అనమాట. ఆ రోజే నేను పోస్ట్ పెట్టి చెప్పానమాట, చిన్నోని గురించి update అడుగుతున్నారు కదా. సో లాస్ట్ టెన్ డేస్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. సో update ఇవ్వలేకపోయాను. అండ్ మా చిన్ని శివయ్యని నిన్ననే డిశ్చార్జ్ చేసి ఇంటికైతే తీసుకొచ్చాము. ఇప్పుడు చిన్నోడు యాక్టివ్గా బాగున్నాడు అనేసి అయితే నేను క్లియర్గా రాసి పెట్టానండి. మేబీ మీరు ఆ పోస్ట్ చూడలేదనుకుంటా, నేను అప్పుడే చెప్పేశాను అనమాట Babu గురించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ వీడియో కింద అయినా Babu గురించి కమెంట్ చేస్తే మాత్రం నేను రిప్లైస్ ఇస్తూనే వచ్చానమాట. బాగున్నారు, బాగానే ఉన్నారు అనేసి చెప్తానే ఉన్నాను. ఇంకెక్కడండి నేను చెప్పకుండా ఉన్నది చెప్పండి మీరే. సో Babu పైన మీరు చూపించే కన్సర్న్కి చాలా అంటే చాలా thank you అండి. కానీ నేను ఇస్తూ వచ్చానన్నమాట update, కానీ మీకు ఇంకా ఏ రకంగా update కావాలో నాకైతే తెలీదు. సో నేనేమనుకుంటున్నాను అంటే ఈ వీడియోతో పాటే కమ్యూనిటీలో ఒక పోస్ట్ అయితే పెడతానన్నమాట చిన్నోనికి సంబంధించి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా అక్కడైతే అడగండి. సో నేను ఆ వీడియో అయితే వెంటనే చేసేస్తానన్నమాట. అండ్ మీకు కూడా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వచ్చినట్టు ఉంటుంది, Babu గురించి కూడా update తెలుసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరికైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమ్యూనిటీలో పెట్టిన పోస్ట్ కింద అయితే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఆ వీడియోని చేసి మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. నేను ఎలా అనుకుంటూ వస్తున్నాను అంటే ఏమంటారు, లైన్గా వెళ్ళి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇట్లా డౌట్స్ రాకుండా ఉంటాయి కదా, అందరికీ క్లియర్గా అర్థమవుతుంది, మంచిగా ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా అందించాలి అన్నట్టు నా ఇంటెన్షన్. కానీ ఇట్లా మీకు update ఇవ్వకుండా మిమ్మల్ని సస్పెన్స్లో ఉంచాలి అన్నదైతే నా నా ఇంటెన్షన్ కాదండి. మీరు ఫస్ట్ నుంచి నన్ను చూస్తుంటే మీకు ఎంతో కొంత నా గురించి అర్థమయ్యే ఉంటుంది. నేను అలా అయితే చేయలేదన్నమాట. సో మీకు అట్లా అర్థమైతే నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు. కానీ నా ఇంటెన్షన్ అయితే అది కాదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఫేస్ చేసింది చాలా సాడ్ థింగే, కాదనట్లేదు. బట్ అది మీరు యూట్యూబ్ ప్రాఫిట్గా మార్చుకోవాలి అనుకోవడం నచ్చలేదు. ఓకే అండి, మీకు నచ్చలేదు కదా, నేను రెస్పెక్ట్ ఇస్తాను దానికి. కానీ మీరు ఆ వర్డ్ యూస్ చేయడం నాకు కూడా నచ్చలేదండి. యూట్యూబ్ని ప్రాఫిట్గా చేసుకోవడం అన్నది నాకు ఎక్కడనో తీసుకోవాలి అనిపించట్లేదు అనమాట. ఎందుకు అంటే నా బేబీని అడ్డం పెట్టుకొని సస్పెన్స్లో పెట్టి క్యాష్ చేసుకోవాలి అన్న ఇంటెన్షన్ అయితే నాకు లేదు, నాకు రాదు కూడా అండి. యూట్యూబ్కి మనీ కోసమే వచ్చాను, కాదని అయితే చెప్పట్లేదు. కానీ నా బేబీని అడ్డు పెట్టుకొని అయితే క్యాష్ చేసుకోవాలి అన్నదైతే నా ఇంటెన్షన్ అస్సలు అస్సలు కాదండి. హోప్ మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇలాంటి కమెంట్స్ చేయకండి, చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. వేరే రకంగా ఏమన్నా మీకు నచ్చలేదు అంటే ఓకే, నా అందరికీ నచ్చాలి అని అయితే లేదు కదా. మీ ఒపీనియన్ మీరు షేర్ చేస్తారు, దానికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. కానీ బేబీ విషయంలో ఇట్లా చెప్పేసరికి నాకు చాలా అంటే చాలా హర్టింగ్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి because నేను కూడా మీ ఛానల్ రెగ్యులర్గా చెక్ చేస్తాను, ఇప్పుడు ఎలా ఉంది, ఏమైనా update చెప్తారా అని ఇంకో టెన్ వీడియోస్ చేసుకున్నాక చెప్తారని అర్థమైంది. సో దీనికి ఏం చెప్తాను అంటే టెన్ వీడియోస్ చేసుకోవాలి అన్న ఇంటెన్షనే నాకుంటే నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఫోర్ డేస్ ఫోర్ వ్లాగ్స్ చేసేదానండి. అండ్ నెక్స్ట్ బాబుని అడ్మిట్ చేసిన లెవెల్ డేస్ కూడా నేను లెవెల్ వ్లాగ్స్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరడం, ట్రావెల్, అక్కడ టైం స్పెండ్ చేయడం, మళ్ళీ ఇంటికి రావడం, లంచ్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ నైట్ రావడం చేయాలంటే నా దగ్గర చాలా కంటెంటే ఉండే. కానీ నాకు అవన్నీ వ్లాగ్స్ లాగా చేసుకోవాలి అనిపించలేదన్నమాట. ఎందుకు అంటే ఏదన్నా మనము నాకు ఎట్లా ఉంటుందంటే ఏదన్నా మెమరీ క్రియేట్ చేసుకున్నాను అంటే అది కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకున్న, కొన్ని డేస్ తర్వాత, మంత్స్ తర్వాత చూసుకున్న హ్యాపీనెస్ ఉండాలి. కానీ ఆ వీడియో చూడంగానే ఏడుపు వచ్చేటట్టు ఉన్న ఉండేటివి నేను తొందరగా క్యాప్చర్ చేసి పెట్టుకోను అనమాట. సో ప్రాఫిట్ చేసుకోవాలి అనుకుంటే ఏ రకంగానన్నా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు లైక్ యూట్యూబ్ థంబ్నైల్సే అనుకోండి, మనం ఫేక్ థంబ్నైల్స్ పెట్టేసినాం అనుకోండి, చాలానే వ్యూస్ వస్తాయి అన్నమాట. కానీ నాకు అట్లా ఇష్టం లేదు. అండ్ నెక్స్ట్ మనము నిన్న అప్లోడ్ చేసిన వీడియో కూడా మేబీ బాబుకి క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేసి వీడియోలో చెప్పాను కదా, అదే నేను థంబ్నైల్ కింద పెట్టుకుంటే నాకు ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయి అన్నమాట. కానీ నేను అట్లా పెట్టలేదు కదా. సో నా మనసుకి ఎట్లా మంచిగా అనిపిస్తుంది, నేను ఎట్లా ఇన్ఫర్మేషన్ని మంచిగా మీకు చెప్పగలుగుతా అన్నది ఒక్కటే నేను ఆలోచించుకుంటున్నాను. కానీ ప్రతిదీ క్యాష్ చేసుకోవాలి అన్న ఇంటెన్షన్ అయితే నాకు నిజంగా నిజంగా లేదండి. అండ్ ఈ విషయం మీకు తెలుసా, నాకు ఒక వీడియోకి ఎంత అమౌంట్ వస్తుందో? ఆల్రెడీ యూట్యూబ్ చేస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ యూట్యూబ్ చేయని వాళ్ళకి తెలియదు కదా ఒక వీడియోకి నాకు ఎంత అమౌంట్ వస్తుంది అనేసి. సో నిన్న పెట్టిన వీడియోకి అయితే నాకు అరౌండ్ టూ డాలర్స్ దాకా వెళ్ళింది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, టూ డాలర్స్ దాకా వెళ్ళింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను రెగ్యులర్గా అప్లోడ్ చేసే వ్లాగ్స్కి అయితే త్రీ వ్లాగ్స్కి ఫోర్ వ్లాగ్స్కి కూడా నాకు ఒక్క డాలర్ కూడా రాదండి. చూడండి నేను ఏ స్టేజ్లో ఉన్నానో, అంత నాకు మిలియన్స్లో ల్యాక్స్లో వ్యూస్ అయితే వచ్చే అమౌంట్ అయితే రావట్లేదు కదా. సో ఇంటెన్షనల్గా కమెంట్ చేయకండి, చాలా హర్టింగ్గా అనిపిస్తుంది.
సో ఇంతేనండి ఆ కమెంట్కి రిప్లై. మ్యాక్సిమం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నా. సీరియస్గా నేను ఏం తీసుకోలేదు, కానీ కొంచెం నాకు హర్టింగ్గా అనిపించింది అనమాట. Babu విషయం కాబట్టి హర్టింగ్గా అనిపించింది. అది తప్ప నాకు ఇంకా నా గురించి ఏమన్నా కూడా నేను అంతా పట్టించుకోను. హోప్ మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎందుకు వీడియోలో చెప్పాల్సి వచ్చింది, మెయిన్ రీజన్ ఏంటి అంటే చాలామందికి నిజంగానే Babu update తెలియదేమో, Babu గురించి వెయిట్ చేస్తున్నారేమో, వాళ్ళకు కూడా update ఇచ్చినట్టు ఉంటుంది కదా. వీడియో అయితే చాలామంది చూస్తారు, కమ్యూనిటీ పోస్ట్ అయితే చాలామంది చూడలేకపోయినారేమో అన్నట్టు వీడియోలో చెప్దామని చెప్తున్నాను. Babu అయితే ఇప్పుడు బాగున్నారండి, హెల్తీగా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. నార్మల్ బేబీస్ ఎలా ఉన్నారో అలా ఉన్నారు. కాకపోతే ఇంకా ఆపరేషన్ అయింది కాబట్టి కొంచెం మనమే సెన్సిటివ్గా డీల్ చేయాల్సి వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రిపోర్ట్ రాలేదు అని చెప్తున్నాను కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీలో మీరు అడిగిన క్వశ్చన్స్కి అన్నిటికీ నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. దాని తర్వాత వచ్చే వీడియోలో ఏంటి అంటే బాబుది రిపోర్ట్ వచ్చింది అని చెప్పాను కదా, రిపోర్ట్లో ఏం చెప్పారు ఏంటి అవన్నీ ఆ వీడియోలో చెప్తాను. ఇంకా ఆ వీడియోకి చెక్ పెట్టేస్తానండి. ఇంకా ఫర్దర్గా నేను ఏం డిలే చెయ్యను, ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా ప్రొలాంగ్ చేయను అనమాట. నేను మీరు ఇప్పుడు చెప్పారని ఏం కాదు, కానీ నా ఇంటెన్షన్ కూడా అదే ఉండే. నెక్స్ట్ వీడియోలో అన్నీ క్లియర్గా చెప్పేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ మంత్ అట్లా చెకప్స్ చేపియమన్నారు, టెస్ట్లు చేపియమన్నారు అనమాట. సో అప్పుడప్పుడు update ఇద్దాంలే అన్నట్టు నా ఇంటెన్షన్ ఉండే. నాకేమి ఇంకా టెన్ వీడియోస్ చేయాలి అన్నట్టయితే ఏం లేదనమాట. ఆ టెన్ వీడియోస్లో కూడా నేను ఏం చెప్తా చెప్పండి, చెప్పిన సోదియే చెప్తే ఎవరికైనా వినాలి అనిపిస్తుందా చెప్పండి. సో అందుకనే నెక్స్ట్ వీడియోలో మీరు ఖచ్చితంగా మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయి ప్రతిదీ డీటెయిల్గా అడగండి. సో కమెంట్స్ అన్నీ కలిపి నేను వీడియో రూపంలో అయితే మీకు రిప్లై ఇస్తానన్నమాట క్లియర్గా, సో that మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. అండ్ దాని తర్వాత వచ్చే వీడియోలో వచ్చేసి Babu రిపోర్ట్ గురించి ఏమొచ్చింది ఏంటి అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంకా ఆ వీడియోకే చెక్ పెట్టేస్తానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పురుడు వ్లాగ్, చిన్నోనికి ఇంట్లోనే సింపుల్గా బారసాలు అయితే చేసామన్నమాట ఆ వ్లాగ్. అట్లా మంచి మంచి వ్లాగ్స్ కూడా నెక్స్ట్ నెక్స్ట్ వస్తూ ఉంటాయి. సో ఛానల్ అయితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అండ్ మీ ఒపీనియన్ కూడా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఎందుకు అంటే ఒక్కొక్కరి ఇంటెన్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. నేనేమనుకుంటున్నానంటే నేను వెళ్ళే ఫ్లో కరెక్ట్ ఏమో అనేసి నేను అనుకుంటున్నాను, కానీ అది కొంతమందికి తప్పు అన్నట్టు అనిపిస్తుంది కదా. సో కమెంట్ చేయడం వల్ల ఏంటి అంటే చాలామంది ఇలా అనుకుంటున్నారు కదా, ఈ వేలో వెళ్దాము అన్నట్టు నాకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా తెలుసుకోవాలి అనుకున్నా మీరు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. దాన్ని బట్టే నాకు కూడా అర్థమవుతుంది అనమాట నేను వెళ్ళే ఫ్లో కరెక్టా రాంగా అని చెప్పేసి. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.